అందరికీ జైభీములు, అందరికి ప్రజలకు నమస్కారములు. నా పేరు నిడిగొండ కృష్ణయ్య, పెద్ద కార్పంల గ్రామం, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, బేడబుడగ జంగం హక్కుల పోరాట సమితి తెలంగాణ రాష్ట్ర గౌరవ అధ్యక్షుడిని. నేను ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నాగర్ కర్నూలు ఎస్సీ పార్లమెంటు స్థానానికి స్వతంత్ర ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలైనా కానీ బేడబుడగ జంగాలు తెలంగాణ రాష్ట్రంలో ఆర్థికంగా, రాజకీయంగా వాళ్లకు ఇండ్ల స్థలాలు కానీ, గవర్నమెంట్ ప్లాట్లు కానీ, మరియు మూడు ఎకరాల భూమి కానీ ఏ బుడ బేడబుడగ జంగాలకు ఈ ప్రభుత్వాలు ఇవ్వలేదు. ఓటు బ్యాంకు రాజకీయాలతో మోసగించడం జరిగింది. మరియు రెండు వేల తొమ్మిదిలో మా సంఘం అధ్యక్షుడు నాగర్ కర్నూలు పార్లమెంటుకు నామినేషన్ వేసి ముప్పై ఆరు వేల ఐదు వందల ముప్పై మూడు ఓట్లు రావడం జరిగింది రెండు వేల తొమ్మిది సంవత్సరంలో. మన ఓటు మనం వినియోగించుకుంటున్న అప్పుడు, మన అభ్యర్థి నిలబడ్డప్పుడు మన బేడబుడగ జంగాలు పార్లమెంటు చట్టసభలోకి మన ఉనికిని చాటుకోవడానికి ఎక్కడ అవకాశం ఉన్నా మనం అక్కడ మనం మాదిగ మాల సోదరుల తర్వాత మనం కూడా అత్యధికంగా మూడవ జనాభా కలిగిన ప్రజలు ఉన్నాం. గవర్నమెంట్కు అల్టిమేటం పంపాలి కాబట్టి మన బేడబుడగ జంగాలు నాగర్ కర్నూలు పార్లమెంటు ఏడు నియోజకవర్గంలో ఉన్నటువంటి లక్ష మంది మన ఉనికిని చాటుతూ స్వతంత్ర అభ్యర్థిగా బేడబుడగ జంగాల హక్కుల పోరాట సమితి గౌరవ అధ్యక్షుడైన నిడిగొండ కృష్ణయ్యకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి గలరని కోరుకుంటూ జై భీమ్, జై బుడగ జంగం, జై జై బుడగ జంగం.